Hi, hello, welcome to Indian Knowledge University. మనకు railway recruitment బోర్డు నుంచి junior engineer, అదేవిధంగా కొన్ని కెమికల్కి సంబంధించి post అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి మొత్తం పోస్టులు అయితే 7951 పోస్టులు ఉన్నాయి. సో దీనికి application ప్రాసెస్, అదేవిధంగా కావాల్సిన documents, qualifications, age limit, eligibility, ఇలా అన్ని విషయాల గురించి క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. దీనికి గల ప్రధాన కారణం, ఈవెన్ ఫోటో అప్లోడ్ చేసినప్పుడు కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ లేదనే కారణంతో కూడా రిజెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ దగ్గర 50,000, 1 lakh ఈ విధంగా కొన్ని లిమిట్స్ అయితే ఉంటాయి. సో దానికి సంబంధించిన చిన్న మిస్టేక్ కారణం కూడా రిజెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో railway కి సంబంధించి ఏ చిన్న మిస్టేక్ చేసినా కూడా రిజెక్ట్కి అయితే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కేర్ఫుల్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే application చేసుకునే ప్రాసెస్ చేయండి. చిన్న మిస్టేక్ చేసినా కూడా దానికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో కాబట్టి స్టెప్ బై స్టెప్ చెప్తాను, చూసే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ applications మాత్రం జూలై 30 నుంచి స్టార్ట్ అవుతుంది. మనకు application లాస్ట్ డేటు ఆగస్టు 29 నైట్ 11:59 మినిట్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు 12కు 1 మినిట్ బిఫోరు క్లోజ్ అవుతుంది. సో లాస్ట్ డేట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయకండి. కరెక్షన్ విండోకి అయితే ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 8 వరకు ఇవ్వడం జరిగింది. కరెక్షన్ విండోలో మాత్రం అకౌంట్ ఫాము, అదేవిధంగా rrb కి మాత్రం మోడిఫికేషన్ అయితే అవకాశం ఉండదు. సో మిగతా వాటికైతే అవకాశం ఉంటుంది. దానికి కూడా కొంత పేమెంట్ చేసుకోవాలి, దాని గురించి కూడా పూర్తి చెప్తాను. అదేవిధంగా మనకు post చూసుకుంటే chemical supervisor, research and metallurgical supervisor, అదేవిధంగా మెటలర్జికల్ రీసెర్చ్కి సంబంధించి post అయితే ఉన్నాయి. ఇది పే లెవెల్ 7కు సంబంధించింది. ఇనిషియల్ పే తీసుకుంటే 44,900 ఉంది. సో అంటే మనకు ఓవరాల్గా శాలరీ తీసుకుంటే ఒక 70,000 వరకు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్ అయితే అనెక్జర్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూపిస్తాను. మనకు ఏజ్ లిమిట్ 18 to 36 years వరకు ఇవ్వడం జరిగింది. సో గతంలో మాత్రం 18 to 33 years వరకు ఉండే, ఈసారే 36 వరకు ఇవ్వడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణం కోవిడ్ కారణంగా మనకైతే 3 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అన్ని కేటగిరీల వారికి అందరికీ 3 ఇయర్స్ వరకు మినహాయింపు అయితే ఉంటుంది. కాబట్టి 18 to 36 years వరకు అవకాశం ఉంది. ఈ ఒక్కసారికే ఈ అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ 33 వరకే లిమిట్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన వేకెన్సీ అయితే 17 ఉన్నాయి. ఓన్లీ ఇది గోరఖ్పూర్ rrb పరిధిలో మాత్రమే ఉన్నాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అన్ని rrb లు అయితే లేవు, ఓన్లీ గోరఖ్పూర్ rrb మాత్రమే ఈ 17 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా junior engineer, department material superintendent and chemical and metallurgical అసిస్టెంట్కి సంబంధించి ఇది పే లెవెల్ 6. ఇనిషియల్ పే తీసుకుంటే 35,400 ఇవ్వడం జరిగింది. అంటే మనకు దాదాపుగా మనకు ఒక 60,000 వరకు చేతికొచ్చే అవకాశం ఉంది. దీనికి కూడా మెడికల్ స్టాండ్ అయితే అనెక్జర్ ఏ ఇవ్వడం జరిగింది. Age limit 18 to 36.
పోస్టులు మాత్రం 7934 పోస్టులు ఉన్నాయి. అంటే మనకు పోస్టులు ఇందులో కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో మొత్తం పోస్టులు కలుపుకుంటే 7951 పోస్టులు అయితే ఉన్నాయి. సో కాబట్టి ఈ కాంబినేషన్తో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఎందుకంటే తక్కువ కాంబినేషన్తో ఉంటారు కాబట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ దీనికి తక్కువ మెంబర్స్ ఉంటారు కాబట్టి సో 7951 పోస్టులు చాలా ఎక్కువ అనుకోవచ్చు. సో అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. సో ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఏజ్ లిమిట్ అయితే 2025 జనవరి 1 వరకు అయితే కటాఫ్ పెట్టడం జరిగింది. సో మనకు 18 to 36 years ఉండాలి. దీనికి సంబంధించి చూసుకుంటే అదేవిధంగా ఎగ్జామ్కి సంబంధించి స్టేజెస్ అయితే 2 స్టేజెస్ ఉంటాయంటూ ఇవ్వడం జరిగింది. మనకు CBT 1 అదేవిధంగా CBT 2 ఉంటుంది. తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే CBT 1, CBT 2, document verification, medical examination. CBT 1 అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్. దీనికి సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులకు 15 టైమ్స్ సెలెక్ట్ చేసి CBT 2 exam అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మనకు కేటగిరీ వైజ్గా కూడా 15 టైమ్స్ తీయడం జరుగుతుంది. CBT 2 ఎవరైతే మెరిట్ స్కోర్ సాధిస్తారో వారికి మాత్రమే మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ అయితే పంపించడం జరుగుతుంది. మనకు CBT 1 అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ ఫిల్టరేషన్ కోసమే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన syllabus కూడా నేను చెప్తాను. అదేవిధంగా దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది కాబట్టి 1/3 అనేది నెగిటివ్ మార్కింగు. సో మనకు ఎగ్జామ్ రాసేటప్పుడు కేర్ఫుల్గా రాయాల్సి ఉంటుంది. మోడిఫికేషన్ చేసుకునేటప్పుడు ఏదైనా మిస్టేక్ జరుగుంటే మాత్రం దానికి 250 రూపీస్ పేమెంట్ చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా మనకు బాండ్ కూడా ఇవ్వాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది సెలెక్ట్ అయిన తర్వాత ముచ్చట కాబట్టి సో మనకు ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత కావాల్సిన details కూడా నేను సపరేట్గా వీడియో చేసిస్తాను. అందులో ప్రధానంగా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి సపరేట్గా చేస్తాను. అదేవిధంగా SC ST వాళ్ళకైతే మనకు స్లీపర్ క్లాస్ బుక్ చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో వారికైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి బుక్ చేసుకోవచ్చు. సో మెడికల్ స్టాండర్డ్లో A3కి సంబంధించి అదేవిధంగా B1కి సంబంధించి, B2కి సంబంధించి, C1కి సంబంధించి మెడికల్ స్టాండర్డ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే SC STకి అయితే 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. OBC non criminal వాళ్ళకైతే 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్మెన్ కోటాలో అన్రిజర్వ్డ్ అండ్ EWC అయితే 3 ఇయర్స్, OBC non criminal అయితే 6 ఇయర్స్, SC ST అయితే 8 ఇయర్స్. సో ఈ విధంగా కొంత రిజర్వేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీడియో పాజ్ చేసి కూడా మొత్తం చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఎగ్జామ్ ఫీజు సంబంధించి చూసుకుంటే ఆల్ క్యాండిడేట్స్కి అయితే 500 రూపీస్ పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఎవరైతే CBT 1 exams రాసి ఉంటారో వారికి 400 రూపీస్ రీఫండ్ రావడం జరుగుతుంది. ఇందులో SC, ST, ex servicemen, female, transgender, minorities లేదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ వారికి అయితే 250 రూపీస్ ఎగ్జామ్ ఫీజు పెట్టడం జరిగింది. ఇది కూడా వారికి CBT 1 exam రాసిన తర్వాత రీఫండ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కేటగిరీ వాళ్ళకైతే ఫీజు మినహాయింపించింది అనుకోవచ్చు. సో మిగిలిన వారికైతే 100 రూపీస్ ఫీజు అనుకోవచ్చు. సో అది CBT 1 రాసిన తర్వాత పేమెంట్ మాత్రం ఓన్లీ ఆన్లైన్ మోడే ఉంటుంది, ఆఫ్లైన్ అయితే లేదు. ఎవరైతే ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంటారో వారైతే 50,000 యాన్యువల్ ఇన్కమ్ కనుక లోపు ఉంటే వారికి ఫీజు నుంచి మినహాయింపడం జరుగుతుంది. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మరియు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో రీఫండ్ కోసం అయితే ఆన్లైన్లో application చేసేటప్పుడు బ్యాంకు details సంబంధించిన details అయితే చాలా క్లియర్గా నీట్గా ఇవ్వాలి. ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం దానికి బోర్డు అయితే వహించదు. కాబట్టి CBT 1 రాసిన తర్వాత మనకు మనం ఇచ్చిన details బ్యాంక్కి అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. recruitment ప్రాసెస్ సంబంధించి ఇందాక చెప్పుకున్నట్టు CBT 1 తర్వాత CBT 2, document verification, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు CBT 1కి సంబంధించి చూసుకుంటే 90 మినిట్స్ ఉంటుంది, 100 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. స్క్రైబు అదేవిధంగా PWD క్యాండిడేట్స్కి అయితే 120 మినిట్స్ వరకు ఇవ్వడం జరుగుతున్నట్టు ఇవ్వడం జరిగింది. సో మనకు నార్మల్గా అయితే 90 మినిట్స్లో 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించిన syllabus చూసుకుంటే mathematics, general intelligence and reasoning, general awareness, general science syllabus అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మార్క్స్ కూడా మనకు కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. మ్యాథ్స్ నుంచి 30 questions 30 marks, general intelligence and reasoning నుంచి 25 questions 25 marks, general awareness నుంచి 15 క్వశ్చన్స్ 15 మార్క్స్, అదేవిధంగా జనరల్ సైన్స్ 30 క్వశ్చన్స్ 30 మార్క్స్. టోటల్గా 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు 90 మినిట్స్ టైం ఉంటుంది. దీనికి సంబంధించిన syllabus లో టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి వీడియో పాజ్ చేసి టాపిక్స్ చూసుకోండి. ఎప్పుడైనా ఏ ఎగ్జామ్ రాసినా కూడా syllabus లో ఏ టాపిక్స్ ఉన్నాయనే వాటి మీద బాగా ఫోకస్ చేసి ఆ syllabus లో ఉన్న టాపిక్స్ మాత్రం 100కి 100% కవర్ అయ్యే విధంగా అయితే ప్రాక్టీస్ చేసుకోండి. సో ఎక్స్ట్రా syllabus టైం ఉంటే చదువుకోండి, లేకపోతే లేదు. కానీ ప్రస్తుతం అయితే ఇందులో ఉన్న టాపిక్స్ కంపల్సరీ కవర్ చేయాలి. ఇది కూడా కవర్ చేయకపోతే మనకు స్కోర్ అయితే కష్టంగా ఉంటుంది. అదేవిధంగా మనకు మినిమం పర్సంటేజ్ ఎలిజిబిలిటీ చూసుకుంటే ఓపెన్ కేటగిరీ అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే 40% రావాలి, EWS 40%, OBC 30%, SC 30%, ఎస్టీకి 25% అంటూ ఇవ్వడం జరిగింది. సో PWD క్యాండిడేట్స్కి అయితే 2% వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది అన్నింటిలో కలుపుకొని. సెకండ్ స్టేజ్కి సంబంధించి చూసుకుంటే సెకండ్ స్టేజ్కి అయితే CBT 1లో క్వాలిఫై అయిన వాళ్ళలో 15 టైమ్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో CBT 2 అనేది ఓన్లీ మెరిట్ లిస్ట్కు మాత్రమే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో post ప్రకారం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ చూసుకుంటే 120 మినిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు 150 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. స్క్రైబు PWD క్యాండిడేట్స్కి అయితే 160 మినిట్స్ వరకు ఉంటుంది. సో కాబట్టి వీళ్ళకి 40 మినిట్స్ ఎక్కువ ఎక్స్ట్రా టైం ఉంటుంది. మనకు 120 మినిట్స్లో 150 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. దీనికి సంబంధించిన syllabus చూసుకుంటే general awareness, Physics and chemistry up to 10th standard CBSE syllabus. అదేవిధంగా basics of computer and applications, మనకు basics of environment and pollution control, technical abilities నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన syllabus అయితే ఒక్కసారి వీడియో పాజ్ చేసి చూసుకోండి. General awareness, physics and chemistry, basics of computer and applications, basics of environment and pollution control, technical abilities దేని నుంచి ఎన్ని మార్కులు వస్తాయో కూడా మనకి ఇవ్వడం జరిగింది. జనరల్ అవేర్నెస్ నుంచి 15 క్వశ్చన్స్కు 15 మార్క్స్, అదేవిధంగా ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ నుంచి 15 క్వశ్చన్స్కు 15 marks, basics of computers and applications నుంచి 10 క్వశ్చన్స్కు 10 marks, basics of environment and pollution control నుంచి 10 క్వశ్చన్స్కు 10 మార్క్స్, టెక్నికల్ ఎబిలిటీస్ నుంచి మాత్రం CBT 2లో 100 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అదేవిధంగా 100 మార్క్స్ ఇవ్వడం జరిగింది. టోటల్గా 150 క్వశ్చన్స్కి 150 మార్క్స్ అయితే ఉంటుంది. టోటల్ టైం వచ్చి 120 మినిట్స్. సో కాబట్టి టైం తక్కువగా ఉంటుంది, క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయగలుగుతారో వారికే స్కోర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు మినిమం ఎలిజిబిలిటీ చూసుకుంటే కూడా సేమ్ మనకు CBT 1 అనుకున్నట్టుగానే CBT 2 కూడా ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్లో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్కి సంబంధించి కొన్ని కాంబినేషన్స్ కోర్స్ అయితే ఉన్నాయి. సో ఈ డిపార్ట్మెంట్ కోర్సు చేసిన వారు ఎవరైనా మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ కోర్సుకు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో ఇలా మెకానికల్ ఇంజనీరింగ్, అదేవిధంగా production engineering, automobile engineering, manufacturing engineering, so ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కసారి వీడియో పాజ్ చేసి మీరు ఈ కోర్సు చేస్తున్నారో లేదో చూసుకోండి. ఇందులో ఏ కోర్సు చేసినా కూడా మీరు మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి కూడా ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ combination of any sub stream of basic stream of electrical engineering అంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్లో ఏది చేసినా కూడా ఈ ఎలక్ట్రికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్కు ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి కూడా ఇక్కడ ఉన్న కాంబినేషన్లో ఏ కోర్స్ చేసినా కూడా మీకైతే ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. సివిల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ సంబంధించి combination of any sub stream of basic stream of civil engineering, అదేవిధంగా BSc in civil engineering 3 years duration, ఇందులో ఏది చేసినా కూడా మీకు సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి కోర్సులకు అయితే ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. CMA గ్రూప్కి సంబంధించి BSc chemistry and physics చేసి ఉండాలంటే ఇవ్వడం జరిగింది. కెమికల్ అండ్ మెటలర్జికల్ సూపర్వైజర్కు డిగ్రీ ఉండాలి. డిగ్రీలో ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్ కానీ, పెయింట్స్ అండ్ కరోజన్ ప్రివెన్షన్ కానీ, పాలిమర్స్, అదేవిధంగా కంప్యూటర్ లాంగ్వేజ్ మీద నాలెడ్జ్ ఉండాలి అంటూ ఇవ్వడం జరిగింది. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే డిగ్రీ అనేది మెటలర్జికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఈ కెమికల్ అండ్ మెటలర్జికల్కు అప్లై చేసుకోవచ్చు. ఇవి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి డాటా. ఒక్కసారి వీడియో పాజ్ చేసి మీరు ఏ కాంబినేషన్లో ఉన్నారని చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి నేను మన సపరేట్గా దీనికి సంబంధించి వీడియో చేసి పెడతాను. రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనే విషయాన్ని అయితే మీరు క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. మనం ఆన్లైన్ application చేసేటప్పుడు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ గురించి మనకి ఇవ్వడం జరిగింది. మనకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది బ్యాక్గ్రౌండ్ మాత్రం ప్లెయిన్ వైట్లో ఉండాలి. 30 to 70 KB మధ్యలో ఉండాలి. జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సో బ్యాక్గ్రౌండ్ వైట్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా కూడా రిజెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి కేర్ఫుల్గా బ్యాక్గ్రౌండ్ అనేది వైట్లో ఉంచుకోండి. అదేవిధంగా సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంది. ఇది కూడా జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. 30 to 70 KB మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే దానికి సంబంధించిన సర్టిఫికెట్ అప్ టు 500 KB వరకు ఉండొచ్చు అంటే ఇవ్వడం జరిగింది. ఇది పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాలి. పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే స్క్రైబ్ ఉంటారో వారికి సంబంధించి కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది 30 to 70 KB మధ్యలో ఉండాలి. ఇది జేపీజీ ఫార్మాట్లో ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. మనకు మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే హిందీ, ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా రాసుకోవచ్చు. సో తెలుగు ఆప్షన్ ఉంది కాబట్టి తెలుగు వాళ్ళు తెలుగు రాసుకోవచ్చు. చూసారు, ఇది మనకు 74 పేజీలతోటి notification సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎడ్యుకేషన్ మరియు recruitment కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రతి ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ మరియు recruitment కి సంబంధించి కవర్ అవుతుంది కాబట్టి మార్నింగ్ న్యూస్ అయితే చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.